ఆ 7 దీపాలని వెలిగించండి. కైవొత్తుంది కదా, ఈ కైవొత్తును మళ్ళీ ఒకసారి అలా నూనెలో ముంచుకొని వెలిగించండి. ఆ కైవొత్తుతో 7 దీపాలు కూడా వెలిగించండి.
Govinda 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 go.
Hi hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో సప్త శనివార వ్రతం రెండవ వారం అనమాట. ఈ రెండవ వారం పూజ నేను ఎలా చేసుకున్నాను ఏంటి అన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను. మీరు కనుక నా ఛానల్లో వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోస్ చూసి వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారండి చాలామంది, కానీ లైక్ చేయడం షేర్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ అండి, మీకు కనుక వీడియోస్ నచ్చినట్లయితే వీడియోస్ని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వారం నాకు పిండి దీపాలు అయితే సరిగ్గా రాలేదండి. ఈ వారం అయితే పిండి దీపాలు కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. సాయంత్రం వెంకటేశ్వర స్వామి గుడికి కూడా వెళ్ళామన్నమాట. అవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను, మొత్తం చూసేయండి స్కిప్ చేయకుండా. ఇక్కడ నేను పూజకి ప్రిపరేషన్స్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ప్రసాదం అవి ముందు రోజు రాత్రి నేను స్టవ్ అది నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత శనివారం ఉదయం అయితే 5 o'clockకి లేచాను అనమాట. లేచి ముందు ఇల్లు అది శుభ్రం చేసుకొని తర్వాత తలకు స్నానం చేసి వచ్చి ఇక్కడ పూజ ప్రిపరేషన్స్ ప్రసాదాలు అవి అయితే చేస్తున్నాను. ముందు చూసారు కదండి, అంటే చిమ్లీ ఉండలు తయారు చేశాను, పాకం, పంచామృతం ఇవన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ పిండి దీపాలకి పిండి అయితే కలుపుతున్నాను అనమాట. పిండిలో కొంచెం బెల్లం, ఆవు నెయ్యి, పచ్చిపాలు, ఆవు పాలు వేసి కలిపానండి. కొంచెం వాటర్ కూడా వేసాను. అవన్నీ వేసి ఇలా 7 ఉండల కింద చేసుకున్నాను. ఒక ఉండ మాత్రం కొంచెం పెద్దది వచ్చింది, అది మధ్యలో పెడదాం పిండి దీపం అని చెప్పి మిగిలినవి కొంచెం ఒకే సైజులో వచ్చాయన్నమాట. ఇలా గ్లాస్లో వేసుకొని ముందు కొంచెం పొడి పిండి వేసుకొని ఆ గ్లాస్లో, ఆ తర్వాత గ్లాస్లో ఆ పిండి ముద్ద పెట్టి ఇలా మనం చపాతీలు చేస్తాం కదా, ఆ కర్రతో అయితే ఇలా నొక్కి ఆ తర్వాత షేప్ తీసుకొచ్చానమాట. చాలా బాగా వచ్చాయండి. ఫస్ట్ వారం అయితే పిండి దీపాలు నాకు సరిగ్గా రాలేదు, ఈ వారం అయితే పర్ఫెక్ట్గా వచ్చాయని అనిపించింది. ఆ తర్వాత ఇలా వెంకటేశ్వర స్వామి నామాలు అయితే పెట్టుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి కదండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి నామం అయితే పెట్టుకుంటున్నాము మేము ఇంట్లో అందరం కూడా, మేము నలుగురము పెట్టుకున్నాం అనమాట. అంటే సప్త శనివార వ్రతంలో ఉంటుంది, ఆ పంతులు గారు చెప్తారనమాట యూట్యూబ్లో వీడియోలో, వీలు కుదిరితే వెంకటేశ్వర స్వామి నామం కూడా పెట్టుకోమని చెప్పి, అందుకని ఇక్కడ పెట్టుకుంటున్నాం. అది అన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా మా హస్బెండ్ అయితే పూజకైతే అన్నీ సర్దేస్తున్నారనమాట. ఈలోపు నేను ప్రిపరేషన్స్ అవి రెడీ చేస్తున్నాను, ఇంకా ఏమైనా మర్చిపోయామా ఏంటి అని చెప్పి.
ఓం భూదేవి దేవి రూపం కర్మసాగర కరగతే అభ్యజం కర్షంతో సుశ్రవ దీపరాజనమూర్త సంముహూర్తస్తు. ఓం శుక్లాం భరతం విష్ణుం శశివర్ణగజాన పద్మానం గజానన శాపే గజాన పద్మానం గజానన మనసం అనేకదంత భక్తానం ఏకదంత ఉపాసం జానబోధగనాశం గపఫలసం భక్తిసోగనాశ నమామి విఘ్నేశ్వర పాదవ లక్ష్మీ క్షీర సముద్రతనయం శ్రీంగరామ
తర్వాత అన్నీ రెడీగా పెట్టేసుకొని ఇంకా మొత్తం అంతా సర్దేసుకొని దీపాలు అయితే పెట్టేసామండి.
లోకైక
ముందు దేవుడి దగ్గర దీపారాధన చేసి ఇక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా దీపారాధన అయితే చేసాము.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః, ఓం శచీ పురంధరాభ్యాం నమః, ఓం అరుంధతి వశిష్ఠాభ్యాం నమః, ఓం శ్రీ సీతారామాభ్యాం నమః, ఓం సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ప్రాణాయామ్య అక్షతలు మీ ఆడవారి ఎడమ పక్కకు వేసేసి ప్రాణాయామితి సంప్రోక్యం ఋషి పరికల్పితం వదిలేసి మమ అనుకోండి. మీరందరూ కూడా మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత్తదుర్తక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శ్రవణే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే హస్తేనాచ్ఛాద్య ఆకలశే ఏషు ధావతి పవిత్రే పరిషిచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే ఆకలశే ఏషు ధావతి శిరోవర్మ విగాహతే అభిద్రోణాకణిక్రతుతు. ఓం ఆపో వా యదగం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణా వా ఆపః పశవ ఆపో నవాపో అమృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య. అంటే ఇప్పటిదాకా మనం చెప్పిన మంత్రాలతోటి ఏవైతే ప్రపంచంలో ఉండేటటువంటి ఉత్తమ గొప్ప నదులు ఏవైతే ఉన్నాయో ఆ నదీ జలాలన్నింటినీ కూడా ఈ యొక్క కలశలోకి మనం మంత్రాల ద్వారా ఆవాహన చేసాం అనమాట. ఆ నీళ్లు చల్లుకోవడం వల్ల మనం అందరం కూడా పవిత్రులు అవుతాం, పూజకి చక్కగా పవిత్రత అవుతాము అని చెప్పేసి ఉద్దేశంతో చక్కగా ఆ రకంగా నీళ్లు చల్లుకున్నాం. ఇప్పుడు విఘ్నేశ్వర పూజ ప్రారంభం చేద్దాం. ఈసారి ఒక పసుపు ఒక పుష్పాలు తీసి నమస్కారం.
ఇక్కడ స్వామివారికి సాంబ్రాణి ధూపం అయితే వేస్తున్నాను. ఫస్ట్ వారం కూడా ఇలా ఈ వీడియో యూట్యూబ్ వీడియో పెట్టుకొని వ్రతం చేసుకున్నాము. ఈ వారం కూడా ఇంక ఇలాగే చేసేసుకుంటున్నాము.
నామనే స్వాదర మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగుహదాభ్య. ఈసారి మామూలు నీళ్ళు ఉన్నాయి కదా, ఈ మామూలు నీళ్ళు చల్లండి పుష్పంతో. ఆ పోహిష్టామయ భూస్థాన లక్ష్మీర ఆస్కస్యయా ముఖేతయా మాసకం సృజామసి. శ్రీ మహాగణాధిపతి నమో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. ఇలా పెట్టేసి ఒక నీళ్ళకు చల్లి కళ్ళకద్దుకోండి. హర హర నమః పార్వతీ పుత్ర హర హర మహాదేవ గోవింద గో. అముఖాకృత ప్రణాయోగం శదార్షదో శుక్రమసి జ్యోతిషి తేజోసి దేవావసవితాత్మన ఆత్మఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిः మధువాత అర్ధాయతే మధుక్షరణ సింధవः మాధవేర్న సంతోషది మధునక్త ముదోషసి మధుమత్పార్థివగుం రజః మధుద్యోరస్తరపిత మధువాన్నో వనస్పతిర్మధువాగోస్తు సూర్యः మాధుర్గావో భవంతు నః. శ్రీ అల్వేర్మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమో నమః. పంచామృత స్నానం సమర్పయామి. ఈసారి మామూలు నీళ్ళు కూడా చల్లండి. ఓం సప్తాస్యాసన్ పరదయః త్రిసప్త సమిత కృతాః దేవాయ యజ్ఞంతన్మానాః అబద్ధన్ పురుషం పశుం. అలివేల్మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఈసారి వస్త్ర పుష్పాలు వచ్చి నమస్కారం చేయండి. ఓం తం యజ్ఞం పరిహిజ ప్రోక్షన్నో పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత సాధ్యార్హయశ్చయే. అలివేల్మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమో నమః. వస్త్రార్థం పుష్పం సమర్పయామి. వేసేసేయండి. అలాగా ఈసారి మళ్ళీ పుష్పం పుచ్చి నమస్కారం చేయండి. ఓం తస్మాజ్జాత్ సర్వహుతః సంప్రదాదు తస్మాజ్జాతా జావయః. అలివేల్మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమో నమః. ఆభరణార్థమలంకరణార్థం పుష్పం సమర్పయామి. వేసేసేయండి. ఆభరణార్థమలంకరణార్థం పుష్పై సహిత పత్రై సహిత కుంకుమై పూజయామి. ఈసారి ఓం ఓం అనుకుంటూ మొట్టమొదటిగా పుష్పాలు పూజ చేస్తూ ఉండండి స్వామివారికి. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః పాదౌ పూజయామి. ఓం శ్రీ వెంకటాధిపతయే నమః కులపౌ పూజయామి. ఓం ప్రదాయకాయ నమః జంఘే పూజయామి. ఓం పద్మావతీపతయే నమః జారణి పూజయామి. ఓం సహస్రశీర్షాయ నమః శిరః పూజయామి. ఓం రమ్య విగ్రహాయ నమః సర్వాలింగాన్ని పూజయామి. ఇప్పటిదాకా కూడా అధాంగ పూజ పూర్తయింది. ఇప్పుడు చక్కగా స్వామివారికి తులసి దళాలతో పూజ చేయండి. ఓం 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 అనుకుంటూ పూజ చేయండి, లేదా ఓం శ్రీనివాసాయ నమః అంటూ పూజ చేయండి, లేదా ఓం వెంకటేశాయ నమః అనుకుంటూ పూజ చేయండి. చక్కగా ఓం ఓం శ్రీనివాసాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం గోపీశ్వరాయ నమః, ఓం పరంజ్యోతిషే నమః, ఓం వైకుంఠపతయే నమః, ఓం వ్యయాయ నమః, ఓం సుధాతనమే నమః, ఓం యాదవేంద్రాయ నమః, ఓం నిత్య యవ్వన రూపవతే నమః, ఓం చతుర్వేదాత్మకాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం అచ్యుతాయ నమః. పెట్టుకుని ఆ 7 దీపాలని వెలిగించండి. కైవొత్తుంది కదా, ఈ కైవొత్తును మళ్ళీ ఒకసారి అలా నూనెలో ముంచుకొని వెలిగించండి. ఆ కైవొత్తుతో 7 దీపాలు కూడా వెలిగించండి. స్వామివారికి ఏదైనా ఏడంటే బాగా ఇష్టం. అంచేత 7 రకాల పళ్ళు, లేదా ఏడు రకాలు ఏదైనా సరే, లేకపోతే ఏదైనా సరే 7 చొప్పున పెడుతూ ఉండాలి. అలాగే దీపాలు కూడా 7 వెలిగించడం శ్రేష్టము అని. ఓం
మొత్తం దీపాలన్నీ వెలిగించేటప్పటికి చాలా బాగుంది కదండి. చాలా పాజిటివ్గా ఆ దీపాల కాంతుల్లో స్వామివారి ఫోటో అక్కడ పూజ దగ్గర అంతా కూడా చాలా నిండుగా అనిపించింది. కంటికి చాలా బాగుందని అయితే అనిపించింది అనమాట. చాలా పాజిటివ్గా అనిపించింది.
గోవింద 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 గో.
పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఆ రోజు ఉపవాసం అయితే ఉన్నాము. పూజ చాలా బాగా జరిగింది, చాలా పాజిటివ్గా అనిపిస్తుంది పూజ చేసుకున్న రోజు అయితే. ఇంకా ఈవినింగ్ కూడా ఇంట్లో దీపం పెట్టుకొని సాంబ్రాణి దీపం అది వేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇది స్టీల్ ప్లాంట్ సెక్టర్ 1లో ఉంటుంది వెంకటేశ్వర స్వామి గుడి. ఈ గుడికి అయితే వెళ్తాము మేము ఎప్పుడు, అందుకని ఈ గుడికే వచ్చామన్నమాట. మేము వెళ్ళేటప్పటికి అంటే ఈవినింగ్ ఇంట్లో పూజ చేసుకొని కొంచెం ఏదో ఒకటి తినేసి వెళ్దామని చెప్పి తినేసి వెళ్ళామన్నమాట. ఉదయం నుండి ఉపవాసం ఉన్నాం కదా, అందుకని ఇంకా మేము వెళ్ళేటప్పటికైతే 8, 8:15 అలా అయిందనమాట. ఇంకా అప్పటికి కూడా జనాలు ఉంటారు. వెంకటేశ్వర స్వామి గుడి చాలా రష్గా ఉంటుంది. సాటర్డేస్ భజన అది చేస్తారనమాట 9 అయ్యే వరకు కూడా. ఇంకా గుడిలో స్వామివారి దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అక్కడే కూర్చొని ఇంకా తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఈ సప్త శనివార వ్రతం రెండో వారం కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నామండి. చాలా పాజిటివ్గా అనిపించింది పూజ చేసుకున్న తర్వాత. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వారం అయితే గుడికి కూడా వెళ్ళాం కదా, ఇంకా పాజిటివ్గా అనిపించింది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.